శాసన సభ్యులు ఉన్నారు రూల్స్ గురించి మేం చెప్పనక్కర్ లేదు దాంట్లో ప్రత్యేకంగా ప్రత్యేకంగా శాసన సభ వ్యవహారాలకు సంబంధించి పది సంవత్సరాల ఇద్దరు మంత్రులు కూడా ఉన్నారు నేను వారి ద్వారా వారి సభ్యులను కూడా కోరుతా ఉన్నాం ఈరోజు చీప్ గా వారి విధంగా చీప్ గా స్లోగన్ చేయడం మరి వారి సభ్యతకు సంబంధించిన అంశం విషయంలో తప్పకుండా ప్రస్తావన చేయాల్సి వస్తుంది అధ్యక్ష ఈరోజు ఈరోజు వారి బిహేవియర్ చూడండి అధ్యక్ష ఒక యువతకు సంబంధించి రాష్ట్ర యువతకు సంబంధించి రాష్ట్రానికి సంబంధించిన నిరుద్యోగులకు సంబంధించిన ఉపాధి కల్పన భాగంలో డిస్కషన్ లో పాల్గొనాలని కోరినప్పటికీ ఈ రాష్ట్ర యువత భవిష్యత్తు ఎటుపోయినా పర్వాలేదు నిరుద్యోగుల భవిష్యత్తు ఎటుపోయినా పర్వాలేదు రాజకీయాలే మాకు ముఖ్యమని ఈ రోజు పార్టీలో మా ముఖ్యమని అనేక సందర్భాల్లో మేము అపీల్ చేస్తున్నప్పటికీ ఈ విధంగా వారి ప్రవర్తన సలిలేదు ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు ఈ రోజు నేను దయచేసి వారిని సహకరించమని కోరుతా ఉన్నాను మీకు అవకాశం ఇచ్చినప్పుడు స్పీకర్ గారు అవకాశం ఇచ్చినప్పుడు మాట్లాడడానికి అవకాశం ఉంటది కనుక నేను మరొకసారి వారిని కోరుతా ఉన్నాను ఎంఐఎం సోదరులు వారు కూడా వారు ఆలోచనలు ఇచ్చే ఆలోచన పొద్దున్న వచ్చినారు గౌరవనీయులు బీజేపీ ఫ్లోర్ లీడర్ గారు మహేశ్వర్ రెడ్డి గారు ఈ రోజు ఒక మంచి ఆలోచనతో కాంగ్రెస్ బీజేపీ ఐడియాలజికలీ ఈ రోజు సిద్ధాంత పరంగా దూరంగా ఉన్నప్పటికీ రాష్ట్ర భవిష్యత్తు గురించి రాష్ట్ర యువత భవిష్యత్తు గురించి ఒక బాధ్యతగా వారి ఆలోచనలు చెప్పడం జరిగింది మేము ఎంఐఎం వారిని అదేవిధంగా సిపిఐకి సంబంధించిన పెద్దలు ఉన్నారు సాంసరావు గారు వారి ఆలోచన మీ అందరి ఆలోచనలు తీసుకొని ఈ బిల్లును ఆమోదం చేసుకొని ముందుకు వెళ్ళటం జరుగుతుంది దయచేసి ఇప్పటికైనా యువకులు ఉన్నారు యువతకు సంబంధించి మీ అందరినీ కూడా వారి వాయిస్ ను వినిపించడానికి మీ అందరినీ కూడా శాసనసభలో మరి అపోజిషన్గా ఉండండి ఏదైనా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేయడానికి మీకు అందరికీ ఆస్కారం ఇస్తే యువత స్లోగన్స్ ఇవ్వడానికి కాదు ఈ శాసనసభలో యువత అనేది యువతకు నిజంగానే ఒక రిఫ్లెక్షన్ గా ఉండే కార్యాచరణ తీసుకోవాలి ఆ యువతకు సంబంధించి మేము మేము యువకులము ఆ యువతకు సంబంధించి మా రాష్ట్రానికి సంబంధించిన యువతకు ఒక రిఫ్లెక్షన్ గా ఉండే బదులు స్లోగన్స్ స్లోగన్స్ ఇవ్వడానికి ఈ ప్లాట్ఫామ్ కాదు అధ్యక్ష దయచేసి నా యువ మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నాను చదువుకున్న వారు ఉన్నారు రాష్ట్రానికి సంబంధించి మీలాగనే వేల మంది లక్షల మంది యువత వే చూస్తా ఉన్న సందర్భంలో వారి భవిష్యత్తు గురించి కూడా ఆలోచన చేయకుండా ఈ విధంగా అంతరాయం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్న సందర్భాన్ని రాష్ట్ర ఈ రోజు శాసనసభ చరిత్రతో పాటు రాష్ట్రానికి సంబంధించిన యువత కూడా మీరు చేస్తా ఉన్న చేష్టలను గుర్తిస్తా ఉంది దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకొని మీరు సహకరించమని కోరుతా ఉన్నారు అధ్యక్ష